మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి 14 నుండి మళ్ళీ ఫిబ్రవరి 12వ తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క రవి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు వీళ్ళకి అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే సహజంగానే మనం అష్టమం అనంగానే భయపడుతూ ఉంటాం అష్టమ స్థానం అనేటప్పటికి, ఎందుకంటే అనుకోని ఇబ్బందులు, కష్టాలు, లేకపోతే నష్టాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి. అందులో రవి అష్టమంలో సంచారం అనేది కొంత వ్యతిరేకత, అంటే మనం చేసే పనుల్లో ఆలస్యం కావచ్చు, లేకపోతే మనం చెప్పిన మాటలు ఎదురు వాళ్ళకి నచ్చలేకపోవడం, పనుల ఆలస్యం అవడం, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అష్టమ స్థానం అనేటప్పుడు సహజంగా మన ఆయుర్దాయ స్థానం అని, దోషస్థానం అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త ఉంచాలి. అంటే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి రవి కంటికి సంబంధించిన వాడు, రవిచంద్రులు ఇద్దరూ కూడా కంటికి సంబంధించిన వాడు కాబట్టి రవి ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఈ క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు కానీ, లేదా కొద్దిగా చూపు మందగిస్తోంది అనుకున్న వాళ్ళు కానీ, లేదా చిన్నపిల్లల్లో అంటే కాస్త కొంచెం పిల్లల్లో ఎవరికైనా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఉంటే కంటికి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు కానీ, సరిగా కనిపించకపోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే తక్షణమే వైద్యుడి దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అనేది ఉత్తమం. అంతేగాని ఆలస్యం చేయడం అనేది మంచిది కాదు. అలాగే అష్టమ స్థానం అనేటప్పటికి మనం సహజంగా అనుకోని ఇబ్బందులు, చికాకులు, మాట పట్టింపులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కాస్త ఈ వీటిని అన్నిటినీ కూడా కోపం వచ్చినా కూడా కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోవడం ఇలాంటివి అవసరం. విద్యార్థిని విద్యార్థులకు కూడా సామాన్యంగా ఉంటుంది. వాళ్ళు చదువుకునే చదువులో కొద్దిగా శ్రద్ధ వహించడం, అలాగే శ్రద్ధతో పాటుగా వీళ్ళకు కూడా కొంత చదువు మీద దృష్టి, లేకపోతే పోటీతత్వాన్ని పెంచుకోవడం ఇలాంటివి చేయడం ద్వారా ఉత్తీర్ణత సంపాదిస్తారు. లేకపోతే ఏమైనా పోటీ పరీక్షలు ఉన్నా, లేకపోతే ఏదైనా మన కాలేజీల్లోనే వాళ్ళు చదువుకునే సమయాల్లో ఏమైనా పరీక్షలు ఉన్నా కూడా కొద్దిగా ఉత్తీర్ణత తగ్గే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. కాబట్టి అక్కర్లేని గొడవలకి వాటికి వెళ్ళడం అనేది ఈ మిథున రాశి వాళ్ళకి అంత మంచిది కాదు, ఈ రవి మకర రాశిలో సంచరిస్తున్నంత కాలము కూడా. కాబట్టి వీళ్ళు తప్పకుండా సూర్య ఆరాధన చేసుకోవడం, గోధుమలు నానబెట్టిన గోధుమల్ని గోవుకి తినిపించడం, లేదా కిలోంపావు గోధుమలు వాటిని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, ఎర్రటి పుష్పాలతో సూర్యారాధన చేసుకోవడం, ఆదివారం నాడు ముఖ్యంగా ఆవు పాలతో కలిపిన బెల్లం పరవన్నాన్ని నివేదన చేయడం సూర్యభగవానుడికి, ఇలాంటివి చేయడం ద్వారా ఆ యొక్క సూర్యుడి యొక్క ప్రీతి పొందడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఈ యొక్క సూర్యభగవాను యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ అక్కర్లేని చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగి ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది, అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మజాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది, జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది, అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మజాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.